పట్టణ ప్రజలకు గుడ్ మార్నింగ్ అండి. డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి పారిశుద్ధ కార్మికులు కొండపల్లి పట్టణంలో సమ్మె చేయటం తెలిసిన విషయమే. ఈరోజు ఆరో రోజు అండి వాళ్ళు సమ్మె చేయడం. మరి పట్టణం అంతా చెత్త చెదారాలతో ప్రతి రోడ్డు, ప్రతి వీధి నిండుండటం మనం చూసాము. ప్రభుత్వ మరి మా డైరెక్టర్ గారు కానివ్వండి, సెక్రటరీ మేడము, మినిస్టర్ గారి ఆదేశాల మేరకు మరి ప్రైవేట్ కార్మికులతోటి పారిశుద్ధ పనులు చేసేదానికి నేను ప్రయత్నించడం జరిగింది. అందులో భాగంగా కొండపల్లి షెడ్లో ఉన్న మున్సిపాలిటీ వాహనాలను తీసుకెళ్ళటానికి ప్రయత్నించగా అక్కడ కార్మికులు, సమ్మె చేస్తున్న కార్మికులు, సిఐటియు నాయకులు, మరి కొద్దిమంది కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు కూడా అడ్డుకోవడం జరిగింది. సిఐ గారు, ఎస్ఐ గారు, పోలీస్ సిబ్బంది, కమిషనర్గా నేను వాళ్ళకి ఎంత బ్రతిమలాడినా వాళ్ళు అంగీకరించలేదు, సహకరించలేదు. పట్టణం మొత్తం పారిశుద్ధ్యం చాలా అధ్వానంగా ఉంది. మనం దేశవ్యాప్తంగా కూడా కరోనా కేసులు రావటం మనం చూస్తున్నాము. వాళ్ళు కూడాను ప్రజారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని కార్మికులందరూ సహకరించాల్సిందిగా ఎంత బ్రతిమలాడినా వాళ్ళు వినలేదు. కాబట్టి ప్రజలు దయవుంచి మీరు కూడా అర్థం చేసుకొని సహకరించండి. చెత్తా చెదారాలు దయవుంచి రోడ్డు మీద పడవేయకుండా ఒక డస్ట్బిన్లో అట్టి పెడితే ఈరోజు ప్రైవేట్ కార్మికులతోటి, పోలీసు సిబ్బంది సహకారంతో మేము మెయిన్ రోడ్లు, చర్చిలు, మసీదులు, ఈ గోపురాలు, ఈ ప్రాంతాల్లో ప్రైవేట్ వాహనాల ద్వారా, ప్రైవేట్ కార్మికుల ద్వారా పారిశుద్ధ పనులు చేయించడం జరుగుతుంది. ప్రజలందరూ దయవుంచి సహకరించండి. అనైతికంగా ఈ కార్మిక సంఘాలు చేస్తున్న పనిని కూడా మీరు గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజా ఆరోగ్యాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన బాధ్యత కార్మిక సంఘాల పైన కూడా ఉంది. మరి అలాగే వారికి మద్దతు ఇస్తున్న రాజకీయ పార్టీలు కూడా ఈ విషయం ఆలోచించాలి. లక్ష మంది జనాభా ఉన్న పట్టణం, రెండు హైవేలు, ఎంతో ఫ్లోటింగ్ ఉన్న పట్టణం ఇది. కాబట్టి ఈ ప్రైవేట్ కార్మికులతోటి సమ్మె, మీరు సమ్మె జరుపుకుంటున్నప్పటికీ ప్రైవేట్ కార్మికులతోటి మెయిన్ రోడ్లలో చెత్త చెదారాలు తొలగించేదానికి కార్మిక సంఘాలు మరి ఆ రాజకీయ పార్టీల వారు సహకరించాలని ఇందు మూలంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.